చెప్పండి నా మనవరాలు కాదు మా మీరు ఎప్పుడో పోవాల్సిన దాన్ని అది డాక్టర్ అవడం వల్ల ఇంకా ఉన్నాను అంకల్ అసలు ఫాదర్ గా మీరేం చెప్తారు అది నా అదృష్టం అమ్మా అది పుట్టాకే నేను మీరు

అందరూ ఇలా డీలా పడిపోయారు ఎంగేజ్మెంట్ హడావిడిలో రెండు రోజుల నుంచి ఏం తినలేదు కదా దాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది లేదు తను కళ్ళు తిరిగి పడిపోలేదురా ఏంట్రా ఏమంటున్నావు అవునరా తను ఎక్కువ కాలం మనతో ఉండలేదు ఇట్స్ జెనెటికల్ డిజార్డర్ మెడికల్ గా దీన్ని అంటారు త్వరలోనే పెళ్లి కూడా పెట్టుకున్నాం ఇంతలోనే ఇలా ఎలా చెప్పబట్టి అర్థం కావట్లేదు తను డాక్టర్ కాబట్టి అర్థం చేసుకోగలుగుతా ముందు మీరు అర్థం చేసుకోండి చాలు చూడు నువ్వు చచ్చిపోతాం ఈ చిత్ర చచ్చిపోతుంది ఆ షార్ద్ందే అది చచ్చిపోతుంది పళ్ళి కిలిస్తుందే చంటిది ఇది చచ్చిపోతుంది ఏంటి ఇంకా దీపం పెట్టలేదా ఏంట్రా ఆయనకి దీపం పెట్టేది ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు ప్రాణం లేని రాళ్లకి వెయ్యేళ్ళు ఆయుషిస్తాడు ఆయనకి ఎందుకు దీపం అన్నీ కరెక్ట్ గా జరుగుంటే ఈరోజు నీ పెళ్లి జరగాల్సిందే దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్ బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం అయినా చాలా మందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప ఎంతో మంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను ఒక ఆడపిల్లగా ఇదంతా బోనసే కదా చైల్డ్హుడ్ నుంచి నాకు ప్రతిదీ ద బెస్ట్ ఇచ్చారు బెస్ట్ స్కూల్ బెస్ట్ కాలేజ్ బెస్ట్ క్లోత్ బెస్ట్ ఫ్యామిలీ ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి

ఒక రీజన్ చెప్పమని అడిగాను అడిగాను అవునే ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు ఈ బర్త్ కి పర్పస్ ఏంటో తెలియట్లేదు అనేది నా బాధ ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు పాపం వాళ్ళు ఇంకా కూర్చొని ఏడుస్తూనే ఉన్నారు మరి ఆ బాబు లైఫ్ కి పర్పస్ అంటే ఆ పిట్ట పుట్టక ముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు విడిపోదాం అనుకున్నారు ఇప్పుడు కలిస్తున్నారు కదా ఆ పిట్ట పర్పస్ వాళ్ళని కలపడమే అలాగే నా లైఫ్ కి కూడా ఒక పర్పస్ ఉంటుంది ఏలో బజరంగి కా సిందూర్ అంతా మంచి జరుగుతుంది ఏం మంచి ఆప్కే నజర్ మే కీడా హై ఆయన అందర్ని చూసే విధానంలోనే తేడా ఉందండి తన మాటలేం పట్టించుకోకండి థాంక్యూ ఖుష్ రో ధారణి నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు ఏంటి ఇది ఏదో డైరీలో పేపర్ లా ఉంది ఆ ఎక్స్క్యూజ్ మీ मुझे वो ముందు తన అక్షరాల్ని చూశాను तनक अंते ముందు తన భావాలను కలిశాను మా సైనిక్ పురి చందమామ అతను లైన్స్ ఏవో ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి అవును क्या मैं वो डायरी మనం చదవడం కరెక్ట్ అంటావా ఆయనే పర్మిషన్ ఇచ్చాడు నా పేరు రవి నేను ఒక పేపర్ బాయ్ మా ఎన్నిసార్లు అయిపోయాను నీళ్ళు మొయ్యని అదే డబు ట్యాంకర్ అంటే వచ్చే త్వరగా కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళి తగ్గిపోతున్నారే మీకంటే వంట చేసే నేనే నయన్రా మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది వీళ్ళు కూడా పట్టుకునేవరా సచిన్ వాళ్ళారా వీళ్ళు ఆటలేంటో వీళ్ళేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నా వీళ్ళ దుంపతగా రెడీగా నిన్నేరా మరిగేట్రా ఎలరా ఈ ముసలి నిజంగానే పతివ్రైతే అయితే ఆ రవిగా నెక్స్ట్ బాల్ కేల్డ్ అవ్వాలా నీ తల పగల నా అన్నిటికి ఇస్తావెందుకురా మీ ఆటలో రే హాస్టల్ నుంచి ధరణి వచ్చిందంట్రా ముజిలీ నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాత చెప్పు ధారణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధారణి డాక్టర్ ఆఫ్ గద్దువాల రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరులను చూడబోతున్నాను thank oh. you వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చాను అండి సారీ కోసం వచ్చా నేను తోడు కోసం పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమో మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు అమ్మా జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈయన ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసులు ఆడాల దర్శనం అయింది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవునరా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి కంటే ముందు నానితను చూసొచ్చా ఈ గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావిక్ చేస్తాడు ముందు తనకు చూసుకోరానిత ఇది నీకోసమే చదువుకో ఏంది బేది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ లతో ఇసుగవే ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసినంట తీసుకో తూనీ అయ్యా సిగ్గు లేదా లేదు మీ షాపులో ఉంటే చెప్పు ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇటు వచ్చినావనుకో నిన్ను బొందబెట్టి భోజనం పెడతా పెట్టనా నిజా చేరా కి టార్చర్ సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు అర్మద దర్శనమైనట్టుంది ఏంటిండు అదే ఏం జోరు మీద తన్నాడు చూడ మంచి పట్టు అడ్డా ఫేస్ లో కలర్ జుడు కాకా ఏయ్ దేని పొలు చురుకుచూ పుల సింగారి మనోహరం వైన నిలువెత్తు నిలువెత్తున నీ పిలుపు కోసమే మా బస్తీ పోరాడు ఎదురు చూస్తున్నాడు సొగసరీ ಮನಸರಿಗಿ ಮಾವಾಡಿ ಮನಸರಿಗೆ ಮಾಟ ಕೊಿ ತೀ ಧರಣಿ ಅದಂತೆ అరే అరే బ్రహ్మాండం అరే లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్ధి చెప్పినాడు విధి నాచారి సౌ చెప్పాడు సంభాషణ చాల్ ఆ సౌత్ ఆఫ్రికా పుట్టిన ఇప్పు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ న్యూట్రల్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మరణ మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడ్డాయి బిడ్డ మా అమ్మలారా

వస్తుందిరా అయ్యో నా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక బంద్ తీసుకురా రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో రైట్ పెదనేయా హాయ్ హౌ ఆర్ యు రా ఇంకెన్ని రోజులే ఫేస్ టైమ్ లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నావ్ నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావ్ మీ అవునదరు నువ్వు ఎంఎస్కే కు యూనివర్సిటీకి అప్లై చేశా ఇంకొన్ని రోజుల్లో I20 వస్తుంది వావ్ ఇట్స్ గ్రేట్ న్యూస్ ఎందుకు చిన్నన్నా ఎక్కడా నీకు తెలుసు కదా వాడు బాటి అని టు అవ్ వీకెండ్ నానేం చేస్తున్నాడే ఒకసారి ఏం చేస్తాడు ఎప్పటిలాగే బుక్స్ ముందేసుకొని కూర్చున్నారు 1 minute నానా పెదనేయా హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్న సండే కూడా ప్రొఫెసర్ ని కదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా కట్టయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగే బాయ్ ఒసే బుట్టి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నేతి మీద గోహ పెట్టుకరాదే అది మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేప పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ వే హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియర్ హై దర్నీ హాయ్ హాయ్ చూసారా నేను కొడ వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ చేసి స్ట్రేంజ్ ఈ అబ్బాయిలకు బుక్ ఉందా యు నో ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగారి అమృతం కుర్సిన రాత్రి ఇంకోసారి చదువుతాను షోర్ దీంట్లో ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా ఓకే అంకుల్ అమృతం కుర్సిన రాత్రి ఈయన వర్షం కుర్సిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈరోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండు వదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్ని చెప్పాలి ఒక పాంప్లెట్ వేద్దాన్ని పాంప్లెట్ వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది పట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూమ్ లో జారి పడమంటావా ఇష్టం అంటే వేయించుకోండి లేకుండా లేదు బాత్రూమ్ లో పేపర్ ఎవడు చదవమన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నా గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీసి పెట్టి చూడు ఓకేనే ఐమ్ గోయింగ్ మా ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ నేడం ఏడుచాలా ఉంచాలని చెప్పేది నిజంగానా నేనుకోలేదక్క బామ్మ మీరు అసలే రేపో మాపోయేదాన్ని నిన్ను షౌలు వింటాలే తయారవుతారు అందరు కోంపాలని ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తా హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఏయ్ పేపర్ బాయ్ ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే ఐమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకేలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలివేళకి అర్థమైపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందే వేసుకొని అమ్మాయిలా కనిపెట్టినానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే వా సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి వేసుకో ఇబ్బందిగా హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో